హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I am Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీని వదిలేసే ఉద్దేశం మీ పర్సన్కి ఉందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వన్, వీటిలో నుంచి ట్వెల్వ్ కార్డ్స్ అయితే తీస్తానండి. Two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck lovers card రావడం అయితే జరిగింది. మీ వ్యక్తికి మీ పట్ల ఇప్పుడైతే అట్రాక్షన్ అయితే ఉంది. మీ యొక్క రిలేషన్లో ఒక హార్మోన్ తీసుకురావాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి కలవాలని చూస్తూ ఉన్నారు. మీ రిలేషన్ని ముందుకు తీసుకుపోవాలనుకుంటున్నారు. మీ పట్ల సెక్సువల్ ఫీలింగ్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, వాల్యూస్ విలువలతో కూడిన జీవితం అనేది గడపాలి అనే పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారండి. ఇంకా చూద్దాము ఏమేమి అనుకుంటూ ఉన్నారో. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ వన్ జస్టిస్ వచ్చేసింది. మీ పర్సన్ థర్డ్ పార్టీని అయితే వదిలేస్తాడు. తను అంటే ఇప్పటిదాకా తా ఎవరి కోసమో మిమ్మల్ని వదిలే అంటే సాక్రిఫైజులు చేయడము, మీరు వద్దనుకోవడం అయితే చేయడం అయితే జరిగింది మీ వ్యక్తి. కానీ ఇకపైన మిమ్మల్ని వద్దనుకుంటే మాత్రం మీ పర్సన్కి లైఫ్ అనేది లేదు అనే విధంగా ఆ పర్సన్కి అయితే అర్థం కావడం అయితే జరిగింది. అందువల్ల మీ పర్సన్ మీతోటే ఉండాలి లైఫ్ లాంగ్ అని అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఇప్పటిదాకా అన్ని అబద్ధాలు చెప్పడం, మీకంటూ ఏది కూడా క్లియర్గా ఇది జరుగుతుంది అని చెప్పకపోవడం, మీ జీవితంలో మీ వ్యక్తితోటి మీరు కలిసి ఉన్నా కలిసి లేకున్నా, కలిసి ఉన్నప్పుడు చెప్పలేదు, ఒకవేళ డివైడ్ అయినా కూడా తన జీవితంలో ఏం జరుగుతుంది, గిది పరిస్థితి, గీ సిచ్యువేషన్ గిలాగా ఉంది అని మీకు మాత్రం ఏ రోజు చెప్పలేదు. ప్రతిదీ హిడెన్గా దాయడం, అందుకు ఎన్నెన్నో కారణాలు మీకైతే చెప్తూ రావడం అయితే జరిగింది. పర్సన్ అయితే కావాలని మిమ్మల్ని అవాయిడ్ చేయడము, తన జీవితం తను చూసుకున్నారు తప్ప, అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉంటే తన యొక్క జీవితం చక్కగా ఉంటుంది, తన యొక్క జీవితానికి కావాల్సిన పిల్లర్స్ అయితే నిర్మించుకున్నారు. కానీ మీరు ఏమైపోతారని ఆలోచించలేదు. కానీ తనకి అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది అయితే జరిగిందండి మీ యొక్క పర్సన్కి. అందువల్ల ఇప్పుడు ఆ పర్సన్ మళ్ళీ మీతోటి ఉంటేనే అన్నీ రిజర్వ్డ్గా ఉంటాయి, సఫిషియెంట్గా ఉంటాయి, ఇక పైన అన్నిటినీ కూడా వదిలేస్తాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా ఇప్పుడు ఆ వ్యక్తి అయితే ఒక గిల్ట్నెస్ తోటి అయితే ఉన్నారండి, గిల్టీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ అంటే ఇప్పుడు తను తను ఎంజాయ్మెంట్ చేసి మీకు పనిష్మెంట్ అనేది విధియడం అనేది జరిగింది. బట్ అదంతా కరెక్ట్ చేయాలి, ఇప్పటిదాకా ఎంతో తప్పు అయితే జరిగింది, ఇక పైన అయినా కూడా అలా చేయొద్దు, అంటే పంచభూతాలు కూడా తనని క్షమించవు అనే విధంగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కువగా తులారాశి వారి యొక్క పర్సన్ అయితే ఈ విధంగా థింక్ చేస్తూ ఉన్నారండి. తులారాశి ఎక్కువగా చూపిస్తూ ఉంది. మీ పర్సన్కి మీకైతే లాంగ్ డిస్టెన్స్ వచ్చి అయితే ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు, లేదా కలిసి ఉన్నా కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, లవర్స్కి వర్తిస్తుంది, లివింగ్లో ఉన్న రిలేషన్షిప్ కూడా రెజినేట్ కావడం అనేది అయితే జరుగుతుంది. తను థర్డ్ పార్టీని అయితే వదిలేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు మీ వ్యక్తి. ఇంకా చూద్దాము. Second energy five of cups energy చూపిస్తుంది. ఆ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే జీవితంలో అన్నీ కూడా ఫెయిల్యూర్స్ చూడడం, ఎప్పుడు డిసప్ అంటే డిసప్పాయింట్మెంట్లో ఉండడము, తనను తాను పనిష్ చేసుకోవడం, అన్నీ లాస్ కలగడం, లైఫ్ అనేది అయితే అంత సఫిషియెంట్గా తనకైతే లేదు, అన్నీ అయితే కోల్పోయారు, ఒంటరిగా ఉంటున్నారు. హెల్త్ వైజ్ కూడా చాలా అయితే మీ యొక్క వ్యక్తి అయితే డిస్టర్బ్ కావడం అనేది అయితే జరిగింది. అందువల్ల మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. చాలా చేంజెస్ అనేటివి వస్తాయి, మీరు తన లైఫ్లో ఉంటే ఫ్రీడమ్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేయాలంటే వారి లైఫ్లోకి మళ్ళీ మీరు అడుగు పెడితేనే లైఫ్ మొత్తం ఎట్ ఏ టైంలో మారిపోతుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మీ యొక్క వ్యక్తి అయితే వృశ్చిక రాశి వారుగా ఇక్కడ చూపెట్టడం అయితే జరుగుతూ ఉందండి. ఇలా ఎక్కువ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. చాలా లైఫ్ అనేది బర్డెన్గా అయితే లీవ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు ఏం చేస్తూ ఉన్నారంటే, నేను ఎందుకు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాను, ఎందుకు ఇంత ద్రోహం చేశాను అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. కావాలని తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి వారికి శిక్ష అనేది వేసుకొని మీకు కూడా వేయడం అనేది జరిగిందని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. థర్డ్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు హ్యాపీనెస్గా మిమ్మల్ని ఉంచలేకపోయాను అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. తన చైల్డ్హుడ్లో తన చుట్టూతల పెరిగిన వాతావరణం అయితే అంత మంచిది కాదు అనేసి వాళ్ళు ఏది చెప్తే అదే నమ్మేసి మిమ్మల్ని ఇబ్బందుల పాలు అయితే చేశానని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. అంటే ఎవరి ఎఫెక్టు, ఎవరి ప్రభావమో మీ వ్యక్తి మీ పైన అనేది చూపెట్టి మిమ్మల్ని అయితే ఇబ్బందులకైతే గురి చేశారు. అంటే తన చిన్నతనంలో తన ఫ్యామిలీ కానీ తను ఏదైనా ఇన్సిడెంట్స్ చూసి ఉంటే ఈ వ్యక్తులు ఇలాగే ఉంటారు అనే ముద్ర వేయడం, ఈ వ్యక్తి ఎవరు ఏది చెప్పినా కూడా అదైతే నమ్ముతారు. చెప్పుడు మాటలు వినే నేచర్ స్వభావం అయితే మీ వ్యక్తిలో అయితే ఎక్కువగా ఉంది. దానివల్ల కూడా ఈ పర్సన్ మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఎప్పుడు కూడా మీ యొక్క లైఫ్ను బ్యాలెన్సింగ్గా ఉంచడానికి ఈ వ్యక్తి ప్రయత్నించలేదు. టూ మచ్ సెల్ఫిష్నెస్ అనేది చూపెట్టడము, ఎప్పుడు ఫాస్ట్లో జరిగిన విషయాలు తవ్వుకుంటూ ఉండడం, మీరు ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా వాటిని వదిలేయకుండా వాటినే పట్టుకొని వేలాడడం, అది అంటే చాలా పనికిరాని ముచ్చట్లను తీసుకుంటూ తవ్వుకుంటూ గొడవలు చేసుకుంటూ ఇబ్బందులు పెడుతూ మీకు ఇండిపెండెన్స్ అనేది లేకుండా చేస్తూ మీ యొక్క స్వేచ్ఛను హరించుకుంటూ మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టేవారండి. మీ యొక్క పర్సన్ అయితే అది వృశ్చిక రాశి వారిగా చూపించడం అయితే చూపిస్తుందండి. ఇక్కడ వృశ్చిక రాశి ఎక్కువగా వస్తూ ఉంది. ఇది మీది కానీ మీ యొక్క వ్యక్తిది కానీ అయ్యి ఉండొచ్చు. మీకు మీది అయినా మీకు రెజనేట్ అవుతుంది, మీ వ్యక్తిదైనా మీకు రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. అంటే మేము వాళ్ళని ఇబ్బంది పెట్టామా, వారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారంటే మిమ్మల్ని వారు ఇబ్బంది పెట్టడం అనేది అయితే జరిగింది. ఈ పాయింట్స్ ఎలా రిసీవ్ చేసుకోవాలని మీరు అడగొచ్చు. మీరే కదా సఫర్ అయ్యేది, వారు కాదు కదా. మీరు ఎంతో కొంత హ్యుమానిటీ, మానవత్వం అనేది మీకు ఉంది కాబట్టి, మీరు నిజాయితీగా ఉన్నారు కాబట్టి మీరైతే పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. ఈ రాశుల పేరు చదివినప్పుడు చాలామందికి డౌట్లు అనేటివి వస్తూ ఉన్నాయి. ఈ రాశులు మావా, మా పర్సనియా అనేసి. ఇవి మీ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయి ఉండొచ్చు అండి. కానీ పెయిన్ మాత్రం మీరే అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు తీసుకోవాల్సింది ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్.
ఇది మీవైనా మీ పర్సన్ అయినా మీకు చూసేది మీరు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ కార్డ్ స్టార్ కార్డ్ అయితే వచ్చేసింది. మీ పర్సన్ అంటే ఇప్పటిదాకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఆ హోప్ అనేది లేకుండా జీవితం పైన మిమ్మల్ని హోప్ వదిలేసుకునేలాగా చేసి అలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు వారి కళ్ళకి మీరు ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. మీరు కానీ మీ యొక్క వ్యక్తి కానీ కుంభరాశి వాళ్ళైతే అయి ఉండొచ్చు. మీరైతే ఒక దృఢమైన నిర్ణయం అనేది చెప్తారండి. అంటే ఇది ఒక మాట, వీళ్ళు మంచి వాళ్ళంటే మంచి వాళ్ళ యొక్క నేచర్ని మీరు కనిపెడతారు, చెడ్డ వాళ్ళైతే చెడ్డ వాళ్ళ యొక్క నేచర్ని మీరు కనిపెట్టే స్వభావం మీ లోపల ఉంటుంది. మీకు స్పిరిట్ అనేది, ఆ తెలివి అనేది యూనివర్స్ మీకు ఇవ్వడం అనేది జరిగింది. మీరు ఎక్కువ ఫెయిత్ వైపే అంటే న్యాయం వైపే ఎక్కువ నిల్చొని అయితే ఉంటారు. రాంగ్ ప్రపోజల్స్ వైజ్ వైపు మీరు ఏమాత్రం కూడా నిల్చొని ఉండరు. అది మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, ఎందుకు నేను దూరం చేసుకున్నాను ఇంత మంచి పర్సన్ని అని ఆ పర్సన్ అయితే చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ వైపుగా వచ్చే ఉద్దేశం ఉంది. మీరు ఇప్పుడు ఒక స్టార్ లాంటి పర్సన్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని మిస్ అవుతున్నట్టుగా పర్సన్ అయితే చాలా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇకపైన అయినా మిమ్మల్ని ట్రస్ట్ చేసేసి మీ పైననే తన యొక్క లైఫ్ అది గైడెన్స్ అనేది మీ నుంచే తీసుకోవాలి అనేసి ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. కొన్ని వేళలా ఎలా ఉంటుందనంటే భార్య తెలివిగా ఉండొచ్చు, భర్త తెలివిగా ఉండొచ్చు. అలా ఏ ఒక్కరు ఇమ్మెచ్యూరిటీగా ఉన్నా నడిచే జీవితం అనే ప్రయాణం మాది పట్టాలు తప్పిపోవడం, జీవితం అస్తవ్యస్తం కావడం అనేది జరుగుతుంది. కొన్నిసార్లు తెలివి తక్కువ భర్తతోటి తెలివి కల్ల భార్య సంసారం చేయొచ్చు. అలాగే తెలివి కల్లా తెలివి తక్కువ భార్యతోటి కూడా భర్త సంసారం అనేది ఈదడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క ప్రేమ ఆకర్షణ వల్ల వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎలాంటి ప్రేమ అట్రాక్షన్ లేకుండా ఎమోషన్స్ అనేటివి చంపేసుకొని వేరే లైఫ్లోకి, వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్ళి వీళ్ళని పూర్తిగా చంపేసి, వీళ్ళు ఎంత తెలివి కల్ల వాళ్ళైనా వీళ్ళ యొక్క సగు సుగుణాలను అన్నీ కూడా బుడిదిలో పోసిన పన్నీర్లాగా చేసేసి, వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మెచ్యూరిటీ పర్సన్ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు వల్ల, ఇన్ఫ్లుయెన్స్ వల్ల వీళ్ళని ఒక జీరో పర్సెంటేజ్కి తీసుకొస్తే అలాంటి వాళ్ళతోటి ఎవరు కూడా పెట్టుకోలేరు. ఎందుకు అనంటే మనకు అక్కడ మన లైఫ్ ముఖ్యమా వేరే వాళ్ళు ముఖ్యమా అనేది చెక్ చేసుకోవాలి. అంటే మనకు రిలేషన్షిప్స్ అనేటివి మనకు దేవుడు కలిపితేనే అవి కలవడం అనేది జరుగుతుంది. ఎన్నో వేల మంది, ఎన్నో కోట్ల మంది ఉంటారు, కానీ అందులో మనకు ఒక స్పెసిఫిక్ పర్సన్ తోటే మ్యారేజ్ కావడం, ఒక స్పెసిఫిక్ పర్సన్ తోటే రిలేషన్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. మనకు పరిచయస్తులు కూడా మనకు గత జన్మ సంబంధం ఉన్న వాళ్ళు, మనం ఏదో జన్మల వాళ్ళకి రుణపడి ఉంటేనే మనకి రిలేషన్షిప్స్ అనేటివి కలవడం అనేది జరుగుతుంది. వాటిని మనం కాపాడుకోవడం, నిలబెట్టుకోవడం అనేది మన ఓపిక పైన, మన పేషెన్సీ పైన ఆధారపడి ఉంటుంది. మనం ఎంత తగ్గడం ముఖ్యమో ఎదుటివారు కూడా తగ్గడం అంతే ముఖ్యం. ప్రతిసారి మనమే తగ్గాల్సి బెగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగని వాళ్ళు కూడా ప్రతిసారి తగ్గాలి, మాదే నెగ్గాలి అని అనకూడదు. కానీ తగ్గేంత వరకే తగ్గాలి. కానీ మితిమీరిన త్యాగం అనేది కూడా అక్కడ పని అనేది చెయ్యదు. కాబట్టి మీరు అలా చేశారు అంటే మీ పర్సన్ మీద పిచ్చి ప్రేమతోటి మీరు అన్నీ ఇస్తూ వెళ్ళారు. తను టేక్ it గ్రాంటెడ్గా తీసుకోవడం అయితే జరిగింది. మీ ప్రేమ వారికి చాలా చులకనగా, హేళనగా కనిపించింది. అందువల్లనే మీ వ్యక్తి మీకు ద్రోహం చేయడం అయితే జరిగింది. తను కావాలని ఇంటెన్షన్ తోటి చేయడం అయితే జరిగింది. థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారు. ఇప్పుడు వారిని వదిలేసే ఉద్దేశం ఉందా లేదా అంటే వారికి కొన్ని ఆటుపోట్లు అనేటివి తగిలాయి. తగిలిన తర్వాతనే డివైన్ బుద్ధి అనేది చెప్పింది. అందువల్లనే మీ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు, వస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నానండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. మీకు లక్ అనేది మీ వైపుగా ఉంది. మీ యొక్క పర్సన్ మీకంటే చెడు కర్మ చేసిన వాళ్ళకి చెడు అనేది జరగబోతుంది. యూనివర్స్ వారికి చెడు కర్మ అనేది చూపెట్టబోతుంది. ఇప్పటిదాకా వారి వల్ల మీరు ఏ తప్పు చేయకున్నా కానీ మీరు మనీ పొడగొట్టుకున్నారు, రిలేషన్షిప్లో లాస్ అయ్యారు, ఫిజికల్గా మిమ్మల్ని వాళ్ళు టార్చర్ చేయడము, మిమ్మల్ని ఆడుకోవడం అయితే జరిగింది. అంటే ఒక గోధుమ పిండిని మనము చపాతీ చేయాలన్నా, పూరి చేయాలన్నా దాంతో ఎన్నో ఐటమ్స్ చేయొచ్చు కదా. వీళ్ళు కూడా వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉపయోగించి మిమ్మల్ని రకరకాలుగా ఆటలు అయితే ఆడుకున్నారు. మీకు చేసిన వాళ్ళకి కొందరైతే కర్మ అనేది అయింది, కాలం చెల్లించారు. ఇంకా కొందరు అనుభవిస్తూ ఉన్నారు. మీకు చేసిన ప్రతి ఒక్క కర్మ కూడా వాళ్ళకైతే తిరిగి వెళ్ళడం అనేది జరుగుతుంది. మీకు ఏది చెడు చేయాలనుకున్నా వాళ్ళు ఎంత ప్రయత్నం అనేది చేసినా కూడా చివరి మినిట్లో కూడా మీ వైపే న్యాయం అనేది ఉంటుంది. మీరే నెగ్గడం అనేది జరుగుతుంది. మీకు చే చెడు చేయాలనుకున్న వాళ్ళు మొత్తం కాలమే కూడా చెల్లించవచ్చండి. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. మీరు వ్యూవర్స్ అయితే భయపడాల్సిన పని అయితే లేదు. మీ వైపుగా న్యాయం అయితే ఉంది. మీకు యూనివర్స్ అయితే మిమ్మల్ని డౌన్ఫాల్ చేయాలనుకున్న వాళ్ళనే డౌన్ఫాల్ అయితే చేసి చూపెట్టబోతూ ఉంది. మీ యొక్క ఫెయిత్ అనేది మారబోతుంది, మీ డెస్టినీ మారబోతుంది. అది మీరు నమ్మితేనే, ట్రస్ట్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ మీరు పోగొట్టుకున్న ప్రతి ఒక్కటి కూడా మీకు మళ్ళీ రిటర్న్ అయితే రాబోతుంది. మీరు మళ్ళీ మేము చూస్తామా న్యూ బిగినింగ్ అనేది మీరు అనుకుంటారు కదా, కొత్తగా మేము అన్నీ చూస్తామా, మాకు స్టార్ట్ అవుతాయా అని మీరు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మీరైతే చూడబోతూ ఉన్నారని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీ మిమ్మల్ని చీప్గా హేళనగా చూసిన వాళ్ళకి కూడా మీరు ఒక స్టార్ లాగా కూడా కనిపించబోతూ ఉన్నారు. మీ యొక్క వాల్యూ అనేది తెలియబోతూ ఉందని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయి. మీరు అన్నీ కూడా రిజర్వ్డ్గా ఉన్న పర్సను. మీకు కొంత బ్యాడ్ అనేది మీకు చేసిన వాళ్ళకి కూడా మీరు ఓపిక పట్టి ఉన్నారు కాబట్టి వారికి స్టార్ట్ అవ్వబోతుంది. మీరు ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకున్నారు. మీ యొక్క రెసిస్టెన్స్ పవర్ అనేది కూడా వాళ్ళ వల్ల పెరగడం అయితే జరిగింది. మనకి ఏదైనా వ్యాధులు వచ్చినప్పుడు తట్టుకునే శక్తి అనేది ఉంటుంది కదా, అలాగే మీకు కూడా ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేటివి రావడం, మీరు అన్నిటిని కూడా ప్రతి ఒక్కదాన్ని బ్రేకింగ్ అనేది చేశారండి. ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మీరు ఫేస్ చేసి నిల్చొని ఉన్నారు. అందువల్ల యూనివర్స్ చూస్తుందండి పైనుంచి. మనం అనుకుంటాం కదా తప్పు చేస్తున్నాం, మనం ఎవరు చూస్తారులే అంటారు, తప్పు అంటారు, చెడు అంటారు, కర్మ అంటారు, జరిగినప్పుడు చూసుకుందాంలే అనుకునే వాళ్ళు కూడా కోకొల్లలు ఉంటారండి. తప్పు చేస్తారు, ఎక్స్ట్రా మ్యారిటల్ లివింగ్లోకి వెళ్తారు, రకరకాల పర్సన్స్ తోటి ప్యాచప్ అవుతారు. దానివల్ల వాళ్ళకి డిసీజెస్ రావా వస్తాయి. అంటే ఈరోజు ఒకరిది మనం లాక్కొని తింటే వేరే అది మనది ఇంకెవరో తినడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎంత న్యాయంగా ఉండాలో అలాగే ఉండాలి. అంటే మనల్ని ఎవరు చూస్తలేరు అని అనుకోవద్దు, పైవాడు చూస్తూనే ఉంటాడు. ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తారు. ఎవరికి ఎప్పుడు తీసుకుపోవాలో అప్పుడు తీసుకుపోవడం అనేది జరుగుతుంది. అది ఎవరి చేతిలో కూడా లేదు. అంటే కొంచెం డబ్బు అవన్నీ ఉన్నాయనుకోండి, తాత్కాలిక ఆనందం అనేది పొందిన శాశ్వత ఆనందం మాత్రం నిజాయితీగా ఉన్న వాళ్ళకే జరుగుతుంది. వ్యూవర్స్ వైపే లక్ అనేది ఉంది, ఫెయిత్ అనేది ఉంది. మీరు నమ్మండి, మీ యొక్క డెస్టినీ అనేది అయితే మారబోతుందని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు మీ పర్సను హండ్రెడ్ పర్సెంట్ థర్డ్ పార్టీని వదిలే ఉద్దేశం ఉంది, మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మీకు రీయూనియన్ అయితే జరుగుతుంది. పాజిటివ్ కార్డ్స్ అయితే ఎక్కువగా రావడం అనేది అయితే జరుగుతుంది. టెంపరెన్స్ వచ్చేసిందండి. అంటే ఇప్పటిదాకా మీ లైఫ్ అనేది బ్యాలెన్స్ లేదు, మీ రిలేషన్షిప్ బ్యాలెన్స్ అనేది లేదు, ఏదో ఒకటి లోటు. ఎప్పుడు అన్నీ ఉన్నా మీ పర్సన్ మీతోటి ఉన్నప్పుడు కోల్పోవడం, లేదంటే తను మీకు ఇవ్వకపోవడం, మీకు కావాలనే లోటు చేయడం, ఇదంతా జరుగుతూ వచ్చేసింది. బట్ ఇప్పుడు అలా ఉండదు. మీ సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. యూనివర్స్ మీ వైపుగా వస్తుంది. మీ యొక్క లైఫ్ పర్పస్ ఏంటి అనేది కూడా మీకు తెలవడం కోసం కూడా మీకు ఈ సపరేషన్ అనేది ఏర్పడింది. మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కూడా పోగొట్టుకొని తనని ప్రేమించుకుంటూనే ఉన్నారు. అసలు మీ పైన కూడా మీకు ప్రేమ అనేది లేదు. మీ యొక్క వాల్యూ మీరు తెలుసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే ఈ సపరేషన్ అనేది కలిగించింది. మీ యొక్క పవర్ అనేది తెలుసుకుంటేనే మీ జీవితంలో ముందుకైతే వెళ్ళగలుగుతారు. కోల్పోయిన ప్రతిది కూడా మీకు రావడం అనేది జరుగుతుందని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. ఇక్కడ ఎక్కువగా వృశ్చిక రాశి అయితే చూపిస్తూ ఉందండి. చాలా ఎనర్జీస్ అయితే వృశ్చిక రాశిని రిప్రజెంటేషన్ చేయడం అనేది జరుగుతుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తూ ఉందండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు ఎప్పుడు కూడా ఎమోషనల్గా బ్యాలెన్స్గా నేను ఉన్నానని ఏ రోజు కూడా చెప్పలేదు. తన హ్యాబిటు, తన ఎంజాయ్మెంట్, తనకి నచ్చిన వాళ్ళతోటి కంపాషన్ చేయడం, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా ఇన్సల్ట్ చేయడమే తప్ప మీ పట్ల మీ మీ ఎమోషన్స్ ఏమవుతాయి, మీకు వీళ్ళకి ఏది అవసరం ఏది అవసరం లేదు ఏ అనే విధంగా అయితే ఏ రోజు కూడా ఆలోచించలేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా ఇప్పుడు మళ్ళీ మీకు అవన్నీ కూడా లైఫ్లో మిస్ అయిన ప్రతిదీ కూడా తను మీకు ఇవ్వాలన్న వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే ఇప్పుడు ఒక విలువలతోటి కూడిన జీవితం అనేది గడపాలని, ఒక లీడర్షిప్ క్వాలిటీ తోటి లైఫ్ అనేది మెయింటైన్ చేయాలని ఆ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఆ పర్సన్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని కూడా ఇవ్వాలి ఇక పైన అని. అంటే తను మీ లైఫ్లోకి వచ్చిన పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్ వాల్యూ ఇస్తేనే చుట్టుపక్కల వాళ్ళు వాల్యూ ఇవ్వడం, ఫ్యామిలీ మెంబర్స్ అది ఇవ్వడము. అంటే ఆ పర్సన్ పడుతూ ఉన్నారని కూడా పదే పదే ఆ పామును అది అది సూదులతోటి పొడిచినట్టు పొడిచి, అవసరం ఉన్నా లేకున్నా క్రిటిసైజ్ చేసి మాట్లాడడం వల్ల, వాళ్ళ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకోవడం వల్ల రిలేషన్షిప్ అనేది దెబ్బతింటుంది. మీది కూడా అలాగే మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ అబ్యూజ్ మాటలు ఆడు మాట్లాడుతూ మిమ్మల్ని తిట్టుకుంటూ హేళన చేస్తూ తాను పోగా తన ఫ్యామిలీ రొమాంటిక్ థర్డ్ పార్టీస్ తోటి కూడా మీకైతే ఇబ్బందులు పెట్టే పర్సను హండ్రెడ్ పర్సెంట్. తను మీకు ఎవ్వి కూడా మీరు అన్ని రిజర్వ్డ్గా ఉన్నా కూడా మీకు లోటు అనేది చూపెట్టేవారు. కావాలని ఇంటెన్షన్స్ తోటి మిమ్మల్ని ఎప్పుడు మీరు ఏడ్చుకుంటూ ఉంటే తను ఒక చూసి ఒక పైశాచిక ఆనందం అనేది పొందే పర్సను. అలాంటి వ్యక్తి, దానివల్లనే మీ రిలేషన్ అయితే బ్రేక్ కావడం కూడా జరిగిందని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ చూపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ అయితే ఇప్పుడు నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి, థర్డ్ పార్టీ నుంచి ఎలాగైనా మళ్ళీ రిలీజ్ అయిపోయి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. పోగొట్టుకున్న దాన్ని ఇప్పుడు మీకు ఇప్పటిదాకా ఒక ద్రోహం అనేది చేశారు. తను కావాలని బిట్రయల్ చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని ఎప్పుడూ కూడా నువ్వు నాకొద్దు, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు ఉంటే నాకు ఫ్యూ ఫ్యూచర్లో ఎలాంటి గ్రోత్ అనేది లేదు, నీ వల్ల నేను ఎన్నో మిస్ అవుతూ ఉన్నాను, నువ్వు నాకు వద్దు అనుకుంటూ పదే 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 చెప్తూ మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టే వాళ్ళండి. మీ యొక్క పర్సన్ అయితే కావాలని ఇంటెన్షన్ తోటి చేసేవాళ్ళు. డబ్బు పట్ల చాలా ఆసక్తి అయితే ఉంటుంది. చీటింగ్ ఎనర్జీస్ కూడా చూపిస్తున్నాయి. మిమ్మల్ని మోసం చేయడానికి కూడా ఏమాత్రం అయితే వెనకాడరు. మిమ్మల్ని ఫైనాన్షియల్గా డబ్బు పరంగా ఇబ్బంది పెట్టడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మీ దగ్గర అన్ని సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఒకలాగా బిహేవ్ చేయడం, ఏమీ లేనప్పుడు ఒకలాగా బిహేవ్ చేయడం చేస్తూ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. తనకి ఇప్పుడు అవన్నీ కూడా గుర్తొస్తున్నాయి. తనకి మళ్ళీ మీరే కావాలని అయితే అనిపిస్తుంది. మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. మీకు రీయూనియన్ అనేది కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే జరుగుతుందండి.
కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఇప్పటిదాకా మీ పర్సను ఒక పెద్ద మనిషిలాగా అయితే సొసైటీలో అయితే బిహేవ్ చేస్తూ ఉన్నారు. బట్ తనని అలా తన చుట్టూ ఉన్న వాళ్ళైతే చూడడం లేదని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనని హానెస్టీ పర్సన్ అనుకోవడం లేదు, చీటింగ్ చేసే పర్సన్ లాగా అందరు ట్రీట్ చేస్తూ ఉన్నారు. మీకు చేసిన ద్రోహానికి అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల కూడా ఈ పర్సను ఇక పైన అయినా బుద్ధి తెచ్చుకొని సక్రమంగా మీతోటి లైఫ్ అనేది లీడ్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తన ఇన్నర్ ట్రూత్ అయితే మీరు సరైన వారని, మీరే వారికి కరెక్ట్ అని, మీ వీక్నెస్ తోటి తను ఆడుకున్నారని, అంటే మీ వీక్నెస్ అంటే మీరు తనని ప్రేమించడమే, మీకు ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఎలాంటి వ్యసనాలు కూడా మీకైతే లేవండి. మీ యొక్క ప్రేమని తను మిస్యూజ్ అనేది చేసుకొని తన పవర్ ఏందో చూపెట్టడం అనేది జరిగింది అని కూడా మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. Next six of swords energy అయితే చూపిస్తూ ఉంది. ఫైనల్గా మీ పర్సను మిమ్మల్ని బాధ పెట్టి మీకు మీ లోపల ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఎందుకు అనంటే మీరు బ్రేకప్ వల్ల తనను తను లేకుండా మీరు జీవించాలి, మీ పైన కూడా మీరు కేర్ అనేది పోగొట్టుకున్నారని కూడా మీకు యూనివర్స్ అయితే ఈ సపరేషన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మీరు బాధతోటే ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మీరు చాలా దృఢంగా తయారు కావాలి. మీ రిలేషన్షిప్ మళ్ళీ మీ పర్సన్ని మీకు ఇవ్వబోతుంది. మీరు ప్రతిదీ తట్టుకొని నెగ్గి జీవితంలో ఒక స్టాండర్డ్ పర్సన్గా ఉండాలని కూడా మీకు స్పేస్ ఇచ్చానని కూడా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు ప్రతి ఒక్కరిని అంటే ఎవరి యొక్క నిజ స్వరూపాలు ఏ విధంగా ఉంటాయి, ఎవరిని ఎంతలో ఉంచాలి, ఎవరితోటి ఎంతవరకు ముందుకు వెళ్ళాలి అనే అలాంటి జ్ఞానం అనేది లేకుండా మీరు ప్రవర్తించారు అని కూడా మీకు యూనివర్స్ అయితే చూపిస్తూ ఉంది. ఇక్కడ ఎక్కువగా వృశ్చిక రాశి రావడం అయితే జరిగింది. కుంభరాశి చూపించిందండి. తులారాశి, ఏరిస్ ఎనర్జీస్ అయితే ఎక్కువగా ఈ ఈ రాశులు అయితే ఎక్కువగా ఇందులో ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇలాంటి వ్యక్తులు మీరు కానీ మీ యొక్క వ్యక్తులు కానీ ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్స్ అండి. ఇది ఈ పాయింట్స్ మీకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు ఏ రాశుల వాళ్ళకి ఎప్పుడెప్పుడు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజెస్ వస్తాయో కూడా చూద్దాం. మీకు పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఫస్ట్ వన్ ఇన్ మేషరాశి వాళ్ళకి ఇన్ నెక్స్ట్ మే అని వచ్చేసింది. ఈ ఈరోజు వెనస్డే అండి. మీకు మళ్ళీ ఈ ఈ త్రీ ఫోర్ డేస్లో అయితే రీయూనియన్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఈ త్రీ ఫోర్ డేస్ కంప్లీట్ దాటిపోయాయి అనుకోండి, మళ్ళీ వచ్చే మే వరకు మీరు వెయిట్ చేయాల్సిందే. మీ అదృష్టం బాగుంటే ఈ త్రీ ఫోర్ డేస్లో మీ పర్సన్ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. లేదంటే మీరు వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వృషభ రాశి తారస్ అండి.
Confusing work, depression in work అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి కన్ఫ్యూజన్ స్టేట్లో, డిప్రెషన్ స్టేట్లో ఉండడం అయితే జరిగింది అని కూడా మీకైతే చూపిస్తూ ఉన్నాయండి వృషభ రాశి వారికి. నెక్స్ట్ మిథునై జెమ మిథున రాశి వారి యొక్క పర్సన్ జెమినై వాళ్ళకి మీకు ఎంత పీరియడ్ యూనివర్స్ అయితే చూపిస్తుందో చూద్దామండి. In next one week you will get the solution. మీకు ఒక వారం లోపల ఏదైనా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. నెక్స్ట్ కర్కాటక రాశి క్యాన్సర్ మీకు ఎప్పుడు యూనివర్స్ చూపిస్తుందో చూద్దాం. మీకు విత్ ఇన్ టెన్ మంత్స్ అని చూపెట్టడం అయితే జరుగుతుందండి. మీకు మీ పర్సన్కి రీయూనియన్ అనేది టెన్ మంత్స్ అయితే పడుతుందని యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. నెక్స్ట్ లియో సింహరాశి విత్ ఇన్ సెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ కన్యా కన్యా రాశి అండి. In thirty days positive new will arrive. మీకు థర్టీ డేస్లో పాజిటివ్ సమాధానాలు మీ పర్సన్ నుంచి వస్తాయని రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ నెక్స్ట్ తులారాశి అండి. ఆన్ వెనస్డే అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏమో వృశ్చిక రాశి వాళ్ళు మీకు ఆన్ ఫ్రైడే అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏమో అప్ టు నెక్స్ట్ సెప్టెంబర్ అని రావడం అయితే జరిగింది. మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి అండి, కన్యా రాశి, తులారాశి, వృశ్చిక రాశి, ఇదేమో ధనస్సు రాశి వాళ్ళకి అప్ టు సెప్టెంబర్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏమో మకర రాశి వాళ్ళకి మీకు అప్ టు జూలై అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి within two months good news will arrive అని వచ్చేసింది. మీకు టూ మంత్స్లో గుడ్ న్యూస్ అనేది వస్తుంది. నెక్స్ట్ మీనరాశి స్పైసీస్ వాళ్ళకి ఇన్ ట్వంటీ ఎయిట్ డేస్ అని రావడం అయితే జరిగిందండి. మీకు ఇరవై ఎనిమిది రోజుల్లో మీ పర్సన్ నుంచి గుడ్ న్యూస్ అయితే వస్తుంది అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చూద్దాం. సెవెంటీన్ వచ్చేసిందండి, ట్వంటీ సెవెన్ సెవెన్ వచ్చేసింది. మీకు కనుక పదే పదే త్రిబుల్ సెవెన్ నెంబర్లు కనుక కనిపిస్తే మీకు మీ పర్సన్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అనేది అయితే జరుగుతుందండి. ఫోరు ట్వంటీ ఫోరు టూ అండి, ట్వెల్వ్ ట్వంటీ టూ. మీకు త్రిబుల్ టూ నెంబర్ కూడా కనిపించినట్లయితే మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ అండి, thirty one, twenty eight, three eleven ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు త్రీ జీరో థర్టీ కూడా రావడం అయితే జరిగింది. మీకు ఈ points thirty to forty percentage మీకు ఈ రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.